హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya అండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అనేది బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ అయిందండి. అలాగే టిఫిన్ వచ్చేసరికి నేను సేమియా ఉప్మా అయితే చేశానండి. దాంట్లోకి ఆనియన్, టమాటా అయితే కట్ చేసుకుంటున్నాను. అలానే కర్రీ వచ్చేటప్పుడు క్యాప్సికమ్ కర్రీ చేశానండి ఈరోజు. ఇంకా అలానే ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి అన్నీ అయిపోయాయండి. అందుకని చెప్పేసి సేమియా ఉప్మా చేద్దామని చేస్తున్నాను. సేమియా ఉప్మా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఏది పెట్టినా తింటారండి. కొన్ని ఐటమ్సే వాళ్ళు నచ్చకపోతే తినరండి. సేమియా ఉప్మా బాగా తింటారండి. ఇది వారంలో ఖచ్చితంగా ఒకసారి అయితే చేస్తూ ఉంటానండి. అయితే ఇంక ఈరోజు మనం ఒక మంచి హెల్త్ టిప్ గురించి మాట్లాడుకుందామండి. ఏంటంటే అండి, కొబ్బరి నీళ్ళు అండి. కొబ్బరి నీళ్ళు అందరికీ కూడా చాలా మంచిదండి. మన బాడీని చల్లబరచడంలోనూ, అలానే ఎవరైనా ఆహారం తినలేకపోతే వాళ్ళు కూడా కొబ్బరి నీళ్ళు తాగుతారండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల. అలానే వ్యాయామం చేసిన తర్వాత కానీ, డీహైడ్రేషన్ కానీ కొబ్బరి నీళ్ళు చాలా బాగా పనిచేస్తాయండి. కానీ అలాంటి కొబ్బరి నీళ్ళు కొంతమంది అంత సురక్షితం కాదండి. అవి కొంతమంది తాగకూడదు. అవి ఎవరెవరు తాగకూడదు అనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. మీరు వీడియో ఎండ్ వరకు చూస్తూనే ఉండండి. అలానే ఇంకా ఉప్మా చేద్దామని చెప్పేసి ఉల్లిపాయ, టమాటా, ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నానండి. మనం సేమియా ఉప్మా కండి డైరెక్ట్గా సేమియాని వాటర్లో వేయకుండా ముందు కొంచెం సేమియాని కనుక వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సేమియా కూడా మంచి పొడి పొడిగా వస్తుంది. టైం ఉంటే వేయించుకోండి, టైం లేకపోతే నార్మల్గా వేసేసుకోండి, బాగానే ఉంటుంది. నేను ఆల్రెడీ అవి వేయించి పక్కన పెట్టుకున్నానండి లైట్గా. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, తాలింపు గింజలు వేసుకొని తాలింపు పెట్టేసుకొని ఇంకా ఉప్మా అయితే చేస్తున్నానండి. ఈ సేమియా ఉప్మాకి ఒక గ్లాసు సేమియాకి మనం 2 గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేస్తే సరిపోతుందండి. ఒక చిన్న టమాటా ముక్కను కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా పల్లీలు అయితే ఆ రోజు ఏం వేయలేదు అనుకుంటా అండి. వేసాను వేయలేదు గుర్తులేదు, నార్మల్గా చేసేసాను. పల్లీలు కూడా యాడ్ చేశానండి. పల్లీలు ఇంకా వేగిన తర్వాత అయితే వాటర్ అయితే యాడ్ చేసుకొని సేమియా అయితే చేసేసానండి. చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. అయితే కొబ్బరి నీళ్ళు ఎవరెవరు తాగకూడదు అనేది నేను చెప్తానండి. షుగర్ పేషెంట్స్ అండి, షుగర్ పేషెంట్లు కొబ్బరి నీళ్ళు తాగకూడదండి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ బ్లడ్లో షుగర్ ఉంటుందండి. ఈ మనం కోకోనట్ వాటర్ తీసుకోవడం ద్వారా అందులో ఎంతో కొంత మళ్ళీ షుగర్ యాడ్ అవుతుందండి. అందుకని చెప్పేసి షుగర్ పేషెంట్లు కొబ్బరి నీళ్ళు తాగకూడదండి.
అలానే జీర్ణ సమస్యలు ఉంటే కనుక వాళ్ళు కూడా కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగకూడదండి. అలా తాగితే కనుక మళ్ళీ మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్, కడుపు ఉబ్బరము ఇలాంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయండి. అలానే కోకోనట్ ఎలర్జీ ఉన్న వాళ్ళండి, అంటే కొబ్బరి పడని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అంటే మన కొబ్బరి నీళ్ళు తాగినా అవి తిన్నా కొంతమందికి ర్యాషెస్ లాగా అలా వస్తూ ఉంటాయండి. కొంతమందికి లైట్గా వస్తాయి, కొంతమందికి చాలా హెవీగా వస్తాయి. మీరు అనేది అది గమనించుకొని మీకు పడుతుందో లేదో చూసుకొని అప్పుడే తాగండి కొబ్బరి నీళ్ళు. అలానే కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు కూడా కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తాగకూడదంటండి. ఇంకా తక్కువ రక్తపోటు అంటే లో బీపీ, ఆల్రెడీ వీళ్ళు లో బీపీ ఉంటుంది కాబట్టి కోకోనట్ వాటర్ తాగకూడదండి వాళ్ళు. లో బీపీ ఉన్న వాళ్ళైతే కొబ్బరి నీళ్ళు తీసుకోవడం అంత మంచిది కాదండి. అలానే ఆల్రెడీ వేరే వేరే ఏదన్నా ఉంటే కనుక మందులు వాడుతూ ఉంటారు కదండి, వాళ్ళు డాక్టర్ సహాయం తీసుకొని మీరు కొబ్బరి నీళ్ళు తాగాలండి. డాక్టర్ మీరు తాగమంటేనే తాగండి, వేరే మెడిసిన్స్ యూజ్ చేసేవారు. అలానే సిస్టిక్ ఫైబ్రోసిస్ రోగులండి, వీళ్ళు ఉప్పు వాడకం ఎక్కువ వాడాలండి. వీరు ఇలాంటి వాళ్ళు కొబ్బరి నీళ్ళు తాగడం ద్వారా అందులో మనకి సాల్ట్ అనేది ఉండదు కాబట్టి వాళ్ళకి అంత ఉపయోగకరంగా ఉండదండి. వాళ్ళు కూడా కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగకూడదండి. అలానే గర్భిణీలండి, గర్భిణీలు కూడా కొబ్బరి నీళ్ళు ఎక్కువ తీసుకోవడం అంత మంచిది కాదండి. ఫస్ట్ 3 నెలలు అంటే పర్వాలేదండి, మన బాడీని చల్లబరుస్తుంది కాబట్టి ఫస్ట్ 3 మంత్స్ కోకోనట్ వాటర్ తీసుకుంటే చాలా మంచిదండి. తర్వాత తర్వాత మనం కనుక కోకోనట్ వాటర్ తీసుకుంటే ఏమవుతుందంటే అండి, గర్భస్రావం అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. అందువల్ల నెలలు పైబడే కొద్దీ కొబ్బరి నీళ్ళు తాకపోవడమే మంచిదండి. అలానే నేను ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. సేమియా ఉప్మా అయితే వేసేసుకున్నాను. ఇంకా వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. బాగా పొడి పొడిగా వచ్చేటట్టు చేసుకోవాలండి. అప్పుడే తినడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి సేమియా ఉప్మా ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అలానే ఇంకొకళ్ళు 6 నెలల శిశువు అండి. చిన్నపిల్లలకైతే కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగించకూడదండి. ఎందుకంటే కొబ్బరి నీళ్ళలో వాళ్ళకి కావాల్సిన పోషకాలు అనేవి ఏమీ ఉండవండి. అందువల్ల కొబ్బరి నీళ్ళు తాగినా వాళ్ళకి ఏం యూజ్ ఉండదు కాబట్టి 6 నెలల లోపు శిశువులకైతే కొబ్బరి నీళ్ళు తాగించకూడదండి. వీళ్ళు కొబ్బరి నీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ తాగకూడదండి, చాలా డేంజరు. మీకు ఎవరికన్నా తెలుసుంటే పర్వాలేదండి, తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ చిన్న టాపిక్ అయితే ఈ వీడియోలో డిస్కస్ చేశానండి. అలానే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.
అలా మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే ఇంకా కొబ్బరి నీళ్ళు తీసుకోవచ్చండి. మనకు నీరసంగా ఉన్నా, ఆరోగ్యం బాగోలేకపోయినా, మనకేమన్నా ఆహారం తినలేకపోయినా అప్పటికప్పుడు ఎనర్జీగా ఉండడం కోసం కొబ్బరి నీళ్ళు 90% మంది తాగుతారండి. ఇంకా 10% ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే కొబ్బరి నీళ్ళు తీసుకోవడం అంత మంచిది కాదండి. ఇంకా క్యాప్సికమ్ కర్రీకి అయితే క్యాప్సికమ్ కట్ చేసుకుంటున్నానండి. అయితే నేను సుమారు ఒక అర కేజీ క్యాప్సికమ్ అనుకుంటా అండి. ఒక 3 అయితే కట్ చేసుకున్నాను. ఇంకొకటి అయితే ఏదైనా బ్రెడ్తో ఏదైనా స్నాక్ చేద్దామని ఒక క్యాప్సికమ్ అయితే ఉంచానండి. ఇంకా క్యాప్సికమ్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. క్యాప్సికమ్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. మీరు ఎప్పుడైనా వీక్లో ఒక్కసారన్నా తినడానికి ట్రై చేయండి. చాలామందికి ఇష్టం ఉండదండి ఈ కర్రీ, కానీ టమాటాలు వేసి వండుకుంటే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎవరికన్నా నచ్చినట్టయితే కనుక నాకు లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను నార్మల్గా సింపుల్గా ఎలా చేసుకోవాలి, నేను చేసుకునే ప్రాసెస్ అయితే మీకు చూపిస్తానండి. ఇంకా టమాటాలు ఉంటే ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అయితే రకరకాలుగా చేస్తారండి, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు. కాకపోతే నేను ఇలా చేస్తానని చెప్పి మీకు మామూలుగా వీడియోలో చూపిస్తున్నానండి. అందరూ చేసే ప్రొసీజరే, కాకపోతే నేను ఎలా చేసుకుంటున్నాను అనేది చూపిస్తున్నానండి అంతే. ఇంకా టమాటాలు ఒక 2 3 కట్ చేసుకున్నానండి. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్ 3 క్యాప్సికమ్స్ అయితే తీసుకున్నానండి. దీంట్లో ఇంకా చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. ఈసారి నేను క్యాప్సికమ్ చేసేటప్పుడు నేను ఈసారి ఇంకో వెరైటీ అనేది మీకు వీడియోలో చూపిస్తానండి. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకొని ఉల్లిపాయలు అవన్నీ వేసేసుకొని బాగా వేయించుకున్నానండి. అవి బాగా వేగిన తర్వాత ఈ క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలను కూడా వేసి అవి బాగా మగ్గనిచ్చుకోండి. అవి మగ్గిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. పెద్ద ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, మనకి ఒక 10 మినిట్స్ అలా పడుతుంది. తొందరగానే మగ్గిపోతుందండి క్యాప్సికమ్ కర్రీ కూడా. అలాగే మీకు క్యాప్సికమ్ కర్రీ ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఎవరైనా నా ఓల్డ్ వీడియోస్ చూడకపోతే కనుక ఖచ్చితంగా నా ఓల్డ్ వీడియోస్ అనేవి చూడండి. ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తూ ఉంటుందండి. ఇప్పుడు నా వీడియో చూస్తున్నారంటే మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవ్వాలి కదండి. నాకు తెలిసినంత వరకు నేను తెలుసుకున్నది మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మీరు నా వీడియోస్ ఎండ్ వరకు చూస్తూ ఉండండి. నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఏదో ఒకటి చెప్తూనే ఉంటాను, మంచి ఇన్ఫర్మేషన్ అనేది. అది మీకు ఖచ్చితంగా యూజ్ అయ్యేదే ఉంటుందండి. ఇంకా కొబ్బరి నీళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. ఈ కొబ్బరి నీళ్ళు అనేవి కూడా మనం చిన్నపిల్లలు నీరసంగా ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, మోషన్స్ అవుతున్నప్పుడు, వామిటింగ్ అవుతున్నప్పుడు, ఇలా చాలా సందర్భాల్లో మనం కొబ్బరి నీళ్ళు అనేవి తీసుకుంటూ ఉంటాం. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి అవి. కాకపోతే ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే తాకపోవడమే మంచిదండి.
మీ డాక్టర్ని కూడా కన్సల్ట్ అయ్యి ఆయన సలహా తీసుకొని తాగొచ్చు అంటేనే తాగండి, వద్దు అంటే కనుక ఆపేయండి. ఎందుకంటే మనం తెలుసుకోవాలండి ఏది మంచిది ఏది చెడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య సమస్యలని వెయ్యి ఒకటి ఉంటూనే ఉన్నాయండి. సో మీరు ఏవి తినొచ్చు ఏవి తినకూడదు అనేది మీ డాక్టర్ని ఖచ్చితంగా కలిసి మీరైతే ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. తినకూడనివి ఏవి తినాల్సినవి ఏవి అనేది మీరు అడిగితే ఖచ్చితంగా డాక్టర్ అనేవి చెప్తారండి. చెప్పి మీరు చక్కగా మంచిగా ఆహారం తీసుకుంటూ మెడిసిన్స్ తీసుకుంటూ హెల్తీగా ఉండండి. మనం డాక్టర్ని అడిగితే ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా చెప్తారండి. కొంతమంది విసుక్కునే వాళ్ళు ఉంటారండి, అది ఇంకా వేరే కేటగిరీ. కాకపోతే మీరు అడగండి, గట్టిగా అడిగితే వాళ్ళు చెప్తారండి, చెప్పకుండా ఉండరు. అలానే ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసి ఒక గిన్నె. అలానే షుగర్ పేషెంట్స్ తినేవి ఉంటాయి, తినకుండా ఉంటాయండి. వాళ్ళు కూడా ఏవి తినొచ్చు ఏవి తినకూడదు అనేది డాక్టర్ని ఖచ్చితంగా అడిగి అయితే తెలుసుకొని తినండి. అలానే జీర్ణ సమస్యలు ఉన్నవాళ్ళు, డైజెషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కూడా ఏవి తినొచ్చు ఏవి తినకూడదో కూడా అడగండి. అలానే కిడ్నీ సమస్యలు, అలానే లో బీపీ ఉన్నవాళ్ళు, అలానే ప్రెగ్నెంట్స్ ఉమెన్స్ అయితే మంచి డైట్ తీసుకోవాలండి. ఆ డైట్లో కూడా అన్నీ తినొచ్చు అని అంటారు, కాకపోతే మీరు అన్నీ తెలుసుకొని తినండి. తింటే ఇంకా హెల్త్కి మంచిది కదండి. అలాగే ఏదన్నా అనారోగ్యంతో బాధపడి మందులు వాడుతున్న వాళ్ళు కూడా మీరు అడిగి ఖచ్చితంగా డాక్టర్ని ఏమి తినొచ్చు ఏమి తినకూడదు, ఏమి తాగాలి ఏమి తాగకూడదు అవి కూడా అడిగి తెలుసుకోండి. మన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడంలో తప్పులేదు కదండి. మన ఆరోగ్యం గురించి మనం కాకపోతే ఎవరు జాగ్రత్తలు తీసుకుంటారండి. ఖచ్చితంగా మీరు తెలుసుకోండి. లో బీపీ ఉన్నవాళ్ళు, అలానే పిల్లలు 6 నెలల లోపు శిశువులు ఉంటారు కదండి. అసలు 6 నెలల లోపు పిల్లలు అంటే మదర్ ఫీడింగే ఇస్తారండి. ఇంకా వేరే ఏవి కూడా వాళ్ళకి ఇవ్వరు. వేరే ఏవి ఇచ్చినా కూడా దాంట్లో ఉండే పోషకాలు వాళ్ళకి అసలు ఏమీ హెల్ప్ అవ్వండి. మదర్ మిల్క్లో ఉన్నంత బయట ఇంకే ఫుడ్స్లో కూడా ఏ తాగే వాటిలో కూడా దొరకదండి. అందుకని కొబ్బరి నీళ్ళు వాళ్ళకనేవి తాగించకూడదండి. మీరు అడగండి బేబీకి ఏవి ఇవ్వచ్చు ఏవి ఇవ్వకూడదు. 4th month 5th month వచ్చినప్పుడు కొన్ని పెట్టొచ్చండి. అవేంటో కూడా మీరు డాక్టర్ని అడిగితే చెప్తారు. ఇంక నేను బాబుకైతే క్యాప్సికమ్ కర్రీ చేశాను కదండి. పిల్లలకి పప్పు వేశానండి, ముద్దపప్పు. ఇంకా ముద్దపప్పును కూడా పక్కనే స్టవ్ మీద ఉడకబెట్టుకున్నాను. ఇక అదైతే క్యారేజీలో పెట్టేసి ముద్దపప్పు.